యేసయ్య నామమునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 8వ వచనాన్ని కనుక గమనించినట్లయితే ఆయన అంటున్నాడు కదా, సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద పొర్లి పారచేయవాడు ఆయన పేరు యెహోవా. ఆయనకే స్తుతి కలుగునుగాక. ఆ సముద్ర జలములను పిలవగలిగినటువంటి దేవుడు, వాటిని భూమి మీద పొర్లి పారచేయవాడు ఆయనే. సముద్రము యొక్క పొంగును అణిచినవాడు, సముద్రం మీద నడిచినవాడు ఆయనే. సముద్రమునకు ఇంతకు దాటి ముందుకు రావద్దని ఇసుకను సరిహద్దుగా నిర్మించినటువంటి వాడు ఆయనే. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన భూమిని ఆకాశమును అందున్న సమస్తమును కూడా సృష్టించిన సృష్టికర్త. కాబట్టి అటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుని వైపు నువ్వు చూడు. నీ జీవితంలో అసాధ్యమైనవి సాధ్యము చేయుటకు ఆయనకు మాత్రమే సాధ్యం ప్రియులారా. నీ దేవునికి అసాధ్యమంటూ లేదు. నీవు ఆయన వైపు చూసి ఆయన ఆశ్రయించినట్లయితే సముద్రపు పొంగును అణిచివేయగల శక్తి కలిగినటువంటి దేవుడు నీతో ఉన్నాడు. ఆయన సముద్రమును సృష్టించిన వాడు ఆయనే. కాబట్టి అటువంటి దేవుని కలిగినటువంటి నీవు నీ ప్రతి పరిస్థితుల్లో ఆ శక్తిమంతుడైనటువంటి దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే, నీ పరిస్థితిని అప్పగించుకున్నట్లయితే, మారాను మధురంగా మార్చగలిగిన దేవుడు నీ కథ మొత్తం కూడా మార్చగలిగిన వాడు ఆయనే. కాబట్టి ఆ దేవుని వైపు చూడు, ఆయన బట్టి ఆనందిస్తూ నీ దేవుడు సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఆయన ఉన్నవాడును అనువాడునని సెలవిచ్చిన దేవుడు, రాజులకి రాజుగా ప్రభువులకి ప్రభువుగా ఉన్నవాడు ఆయనే. ఆయనే నీకు తండ్రి అయి ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. ఆ దేవుని ఘనపరచు, నీ స్థితిని మార్చుకో. ఆయనకు సమస్తము సాధ్యము. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.